హలో అండి, welcome to our channel sister's world. ఏంటిది మండి బిర్యానీలా ఉంది, ఏ రెస్టారెంట్కి వెళ్ళానా అని ఆలోచిస్తున్నారా? రెస్టారెంటేనండి అది, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే కిచెన్ రెస్టారెంట్ అనమాట. ఇది మా ఇంటి కిచెన్ రెస్టారెంట్ నుంచి ఆర్డర్ పెట్టిన మటన్ mandi Biryani. mandi Biryani తినాలంటే రెస్టారెంట్కి వెళ్ళాలా చెప్పండి? చాలామంది అనుకుంటూ ఉంటారు మండీ తినాలంటే వేలు వేలు ఖర్చు పెట్టి రెస్టారెంట్లకు వెళ్తూ ఉంటారు కదా. ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ ఆ మండీలోనే దొరుకుతుంది అని ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో ఈ వీడియో కనుక మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే mandi biryani చేయడం ఎంత ఈజీయా, ఎంత టేస్టీగా చేసుకోవచ్చా అని డెఫినెట్గా ఫీల్ అవుతారు. సో డెఫినెట్గా ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక మంచి యూనిక్ రెసిపీని నేర్చుకున్నామన్న ఫీలింగ్ డెఫినెట్గా కలుగుతుంది. అంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తూ ఉన్నారండి. సో సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెందుకు లేటు, మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనది మటన్ mandi biryani కాబట్టి ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. అందులో 2 బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, ఒక జాజికాయ ఉంటుంది కదండి, దాన్ని చెతక్కొట్టి వేసుకున్నాను. అందులో 2 టేబుల్ స్పూన్ కర్డ్ కూడా వేసుకున్నాను. ఈ రెసిపీ మొత్తానికి కూడా కర్డ్ అనేది చాలా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు దాన్ని రెస్ట్ పక్కన పెట్టుకోవాలన్నమాట. దాన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. చూసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఈ హాఫ్ అన్ అవర్ టైంలో మనం డ్రై ఫ్రూట్స్, అలాగే అంటే మనకు నచ్చినవి జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఏవైనా సరే, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా నేను వేపి పక్కన పెట్టుకున్నాను. మన రెసిపీలో ఇవి యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. చూసారు కదా. నెక్స్ట్ మనం మటన్ అనేది హాఫ్ అన్ అవర్ పాటు నానిన తర్వాత అందులో 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది ఎందుకు ఇంత ఎక్కువ వేస్తున్నాను అంటే మనకి మటన్లో ఉడికిన వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ మన రెసిపీకి. బిర్యానీలోని కర్రీలో కూడా వాటర్ మనం యూజ్ చేసుకుంటాం. సో 2 గ్లాసెస్ వాటర్ వేసిన తర్వాత ఒక 10 to 12 whistles అన్న మనం వేయించాలి. మటన్ అనేది మెత్తగా ఉడికే వరకు కూడా విజిల్స్ వేయించాలి. అవి విజిల్స్ వేస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఒక పక్కన స్టవ్ పెట్టుకొని అందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ పెట్టుకుని ఆనియన్ మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను, దాన్ని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. దాంట్లోనే 4 పచ్చిమిర్చి, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, అలాగే కొన్ని జీడిపప్పులు, వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇదంతా కూడా మన గ్రేవీ కోసం, మన మటన్ కర్రీలో ఉండే గ్రేవీ కోసం మాత్రమే నేను వీటిని లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. అందులో కొద్దిగా వాటర్ వేసుకుని వాటర్ అంతా ఇంకే వరకు కూడా మనం మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట.
ఓకేనా, ఇది మటన్ జ్యూసీ మండి అనమాట. మన మటన్ కర్రీ కూడా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది, మనకి పచ్చివాసన పోయి లైట్గా మగ్గితే సరిపోతుందండి. సో దాన్ని మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. మనం mutton curry normal mutton curry కన్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూసారు కదా, మనం మటన్ అనేవి 10 to 12 whistles వేయించుకోవాలి డెఫినెట్గా, ఎందుకంటే మటన్ త్వరగా మగ్గదు కదా. సో మనకి ఉడికే వరకు కూడా విజిల్స్ వేయించుకున్నాను. మనం వాటర్ అనేది చూసారు కదా, ఈ విధంగా డివైడ్ చేసుకున్నాను. వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్ మన రెసిపీకి. సో మన ఆనియన్స్ని జీడిపప్పు అన్ని మిశ్రమం ఉంది కదండి, దాన్ని ఫైన్ పేస్ట్లా చేసుకున్నాను. ఇది మన కర్రీ కోసం అన్నమాట. ఫస్ట్ మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. దానిలో మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్నాను అనమాట. చూసారు కదా, మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ కర్డ్ యాడ్ చేసుకున్నాను. మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా, సాల్ట్ ఏమైనా తక్కువగా అనిపిస్తే డెఫినెట్గా సాల్ట్ యాడ్ చేసుకోండి. చూసారు కదా, కర్డ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క స్టెప్లో కూడా మనం కర్డ్ యాడ్ చేస్తూనే ఉంటాము. సో దీంట్లోనే మనం గరం మసాలా, పసుపు, కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. అవి లైట్గా మగ్గిన తర్వాత మనం మటన్ అనేది ఆల్రెడీ కుక్ అయి ఉంది కదా, సో ఆ మటన్ని కూడా మనం ఈ ప్యూరీలో యాడ్ చేసుకుందాం అనమాట. సో మటన్ కొంచెం ఈ గ్రేవీని పీల్చుకునేలా కొంచెం కుక్ అవ్వాలి. సో మనం కాసేపు మటన్ని ఆ గ్రేవీలో కుక్ అవ్వడానికి ఛాన్స్ ఇవ్వాలన్నమాట. సో ఇందులోనే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ఆప్షనల్ కంప్లీట్గా, మీరు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. దానివల్ల టేస్ట్ ఏమి డిఫరెన్స్ ఏమి ఉండదు. సో మనం మటన్ స్టాక్ వాటర్ ఉంది కదా, అది కొంచెం ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు నీళ్ళన్నీ కొంచెం దగ్గరికి ఇంకే వరకు, మటన్ జ్యూసినంతా పీల్చుకునే వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. మనం ఈ మటన్ కర్రీకి ఓన్లీ మండీ చేసుకున్నప్పుడే తినాలి అని ఏమీ లేదండి. టేస్ట్ మాత్రం చాలా యూనిక్గా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు నార్మల్ టైమ్స్లో కూడా నార్మల్ కర్రీకి రిప్లేస్మెంట్గా కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, నీళ్ళన్నీ పీల్చుకున్నాయి, మటన్ కూడా చాలా మెత్తగా కుక్ అయిందండి. చాలా టేస్టీగా ఉంది. ఇది కొంచెం స్పైసీనెస్ తక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్గా ట్రై చేయండి. సో మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది, దాన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం మండీలోకి బిర్యానీ రైస్ ప్రిపేర్ చేసుకుందాం. సో మనకు నార్మల్గా బిర్యానీలోకి ఏం కావాలి ఇంగ్రీడియంట్స్? బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లాలిక్కాయలు, లవంగాలు, స్టార్ పువ్వు, అలాగే దాంతోపాటు కొన్ని మిరియాలు కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. నార్మల్ బిర్యానీ ప్రాసెస్ లాగా ఉంటుంది, కొంచెం చిన్న డిఫరెన్స్ ఉంటుంది అనమాట. డిఫరెన్స్ ఏంటో కూడా మీరు వీడియో ముందుకు వెళ్ళే కొద్దీ మీకు అర్థమవుతుంది.
సో ఉల్లిపాయలు అనేవి కొంచెం మగ్గిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోవాలండి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ కర్డ్. చూసారు కదా, మనం కర్డ్ ఎన్ని రకాలుగా వాడాము. మటన్ ఉడికించేటప్పుడు వాడాము, అలాగే కర్రీ గ్రేవీలో వాడాము, అలాగే బిర్యానీలో కూడా మనం కర్డ్ అనేది వాడుతున్నాం. సో కర్డ్ అనేది మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఈ బిర్యానీకి. సో కర్డ్ వేస్తే మనకి మటన్తో పాటు రైస్ కూడా సాఫ్ట్గా కుక్ అవుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో కర్డ్ మాత్రం స్కిప్ చేయకుండా యూజ్ చేసుకోండి. సో నెక్స్ట్ మన ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మంచిగా మగ్గిన తర్వాత అందులో మనం ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే పుదీనా, కొత్తిమీర వీటిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో మనం ఏ వెజిటేబుల్స్ వేయాల్సిన అవసరం లేదు. మండి అంటే ప్లెయిన్గా ఉండాలి రైస్, మనకి మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండాలన్నమాట. సో దీనిలో మనం రైస్కి సరిపడగా వాటర్, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సో నేను ఒక 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. So 6 glasses of water add చేసుకుంటున్నాను. ఎందుకంటే అందులో 2 గ్లాసెస్ వాటర్ తగ్గించాను, ఎందుకంటే మన మటన్ స్టాక్ ఉంది కాబట్టి నాకు మటన్ స్టాక్ ఒక 2 గ్లాసెస్ వచ్చింది. సో ఆ మటన్ స్టాక్ వాటర్ కూడా ఈ బిర్యానీలో యాడ్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఎలాగ పొంగుతుందో, మనకి ఎసరు అనేది బాగా పొంగాలి. ఇప్పుడే మనం సాల్ట్ అవి కూడా సరిగా ఉన్నాయో లేదో చూసుకోవాలండి డెఫినెట్గా. చూసుకున్న తర్వాత మన రైస్ ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్, మీరు బాస్మతి రైస్ యూస్ చేసినా పర్లేదు, మీకు రెస్టారెంట్ లాగే కావాలి అనుకుంటే బాస్మతి రైస్ యూస్ చేయండి. నేనైతే సోనా రైస్ యూస్ చేశాను, టేస్ట్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనేసి సోనా రైస్ యూస్ చేశాను అనమాట. చూసారు కదా, మనకి మంచిగా కుక్ అయింది. ఒక 70% కుక్ అయిపోయిందండి. 70% కుక్ అయిన తర్వాత దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, అవన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ బిర్యానీకి మనకి మంచి ఫ్లేవర్ ఇవ్వాలంటే మనం స్మోకీ ఫ్లేవర్ డెఫినెట్గా ఇవ్వాలి. సో దీనికోసం నేను స్మోకీ ఫ్లేవర్ కోసం అగ్గి తీసుకున్నాను. అగ్గిలో కొంచెం నెయ్యి వేసుకుంటే మనకి మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. చూసారు కదా, మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. ఒక 10 మినిట్స్ పాటు మూత తీయకుండా అలాగే ఉంచేసినట్లయితే మనకి ఆ బిర్యానీ మొత్తానికి ఆ స్మోకీ ఫ్లేవర్ పట్టుకొని చాలా యూనిక్గా ఉంటుందండి బిర్యానీ మాత్రం. మీరు రెగ్యులర్గా చేసుకునే బిర్యానీకి డెఫినెట్గా ఆపోజిట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే బిర్యానీస్తో పాటు ఇది కూడా చాలా యమ్మీగా ఉంటుంది. సో mandi biryani కోసం మీరు పెద్ద పెద్ద రెస్టారెంట్స్కి వెళ్ళి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇలాగే సింపుల్గా ఈజీగా అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉండండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. అప్పటి వరకు మా ఛానల్ లైక్, షేర్, కామెంట్ చేయడం.